Praise the Lord. ఈరోజు ఈ యొక్క ఆత్మీయ పోరాటం మీకోసమే, మీ నిమిత్తమే. ఆత్మీయతలో మొదటి ప్రేమ దేవుని వెడల ఆ మొదటి ఉన్న ఆ ప్రారంభములో ఉన్న ఆ ప్రేమను మర్చిపోయిన వారు తిరిగి మరలా క్రీస్తు నందు ఆయనలో చేర్చబడాలని, ఆయనతో అంటుకట్టబడాలని, మరి మీ యొక్క జీవితములో కలిగిన ఆ యొక్క సమస్యల బట్టి, కలిగిన ఆ పరిస్థితుల బట్టి మరి క్రీస్తుకి దూరమైన వాళ్ళు కావచ్చు, ఇంకను యేసు ప్రభువుని ఎరగక ఎలపట్ట ఉన్నవారు కావచ్చు. ఎందుకు అంటే ఈ ఆత్మీయ పోరాటము మీకోసమే. భగవంతుడు, ఆ మహోన్నతుడు, ఆ సర్వశక్తి కలిగిన వాడు మీ నిమిత్తమే ఆయన రాకని వాయిదా వేసుకుంటూ ఉన్నాడు. మీకోసమే మీరు మారు మనసు పొందులాగున మీ జీవితాలు మార్పులు కలిగించబడినట్లుగాను, మీ జీవితాలలో మార్పులు వచ్చినట్లుగాను, అంటే ఒక మాటలో చెప్పాలి అంటే ఈ యొక్క ఆత్మీయ పోరాటం ఉన్నది మీకోసమే, మీ నిమిత్తమే. ఎందుకు నేను ఈ మాట చెప్పాల్సి వస్తుంది అంటే, ప్రభునందు దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారికి వెలపట ఉన్నవారైనా సరే, యేసు ప్రభువులో ఉన్నవారైనా సరే, సంఘము వెలపట ఉన్నవారైనా సరే, సంఘములో ఉన్నవారైనా సరే, మరి ప్రభువులో ఎలగాలని, ఆయనలో నిలవాలని, ఆయన మీద ఆయన మీద ఆధారపడాలని, సత్యములో ప్రతిష్ఠింపబడినట్లుగాను, సత్యమందు వైదొలిగిన వారు సైతము మరలా తిరిగి సత్యములో ప్రతిష్ఠింపబడాలని ఈరోజు ఈ యొక్క ఆత్మీయ పోరాటం మీకోసమే, మీ నిమిత్తమే. బలమైన ఆయన యొక్క కోపములోకి, ఆయన ఉగ్రతలోకి మీరు రాకూడదని, మీరు భూమి మీద ఉండగానే సరిచేయబడాలని ఏమండి ఆయన రాక ఆలస్యమవుతుంది. ఈ మాట క్రీస్తులో ఉన్నవారికి, సంఘము వెలపట ఉన్నవారికి వర్తిస్తుంది. చాలామంది అంటుంటారు ఈ అపహాసకులు, యేసు ప్రభు వారు ఇంకా రాలేదేంటి, ఆకాశములను అలాగనే ఉన్నవి, భూమి అలాగనే ఉన్నది, ఆది నుండి మేము చూస్తూనే ఉన్నాము, మా పితరులు మా పూర్వీకులు చెప్తూనే ఉన్నారు, మరి అని అపహసిస్తూ ఉంటుంటారు, అపహాసము చేస్తూ ఉంటుంటారు. ఈ ఈ పేరేంటంటే అపహాసకులు. అపహాసకుల్లారా, అపహాసకుల్లారా, మీకోసమే నా ప్రభువు రాక వాయిదా వేసుకుంటూ ఉన్నాడు. ఆయన ఎప్పుడో వస్తే కానీ ఆ రోజు ఆయన ఉగ్రతని తాలుకోలేరు, ఆయన ఉగ్రతని తాళలేరు, ఆయన ఎదుట నిలబడలేరు. ఆయన ఎదుట నిలబడి ఏం కోరతారో తెలుసా? ఈరోజు మీరు అపహాసము చేస్తూ ఉన్నారు అపహాసకుల్లారా. ఆ రోజు మిమ్మల్ని ఆయన అపహాసము చేస్తాడు, ఆయన మిమ్మల్ని అపహసిస్తాడు. అయ్యో మేము నీవు అనుకోలేదయ్యా, నీవు అనుకోలేదయ్యా, మాకు ఒక్క అవకాశం ఇవ్వయ్యా అంటే ఆయన మిమ్మల్ని ఆ మాటలకి ఆయన కూడా నవ్వుకుంటాడు. ఆయన కూడా మిమ్మల్ని మీరు రోధిస్తూ వేదనతో దుఃఖముతో అనేక రకాలుగా మీరు ఆయనకి మొరపెడుతూ ఉంటే ఆయన మీ మొరని అంగీకరించడు. ఆయన ఉగ్రత మీ మీదకి వస్తున్నప్పుడు మీరు ఆయనకి మొరపెట్టినప్పుడు ఆ మొర ఆయన వినడు. ఎందుకనగా మీ లోకములో ఉండగానే మీరు సరిచేయబడాలి, సరిచేయబడాలి, సరిచూసుకోవాలి మీ జీవితాన్ని. ఈ అపహాసకులు అపహసిస్తూనే ఉంటారు. వారు అనుకోని గడియలో వారి మీదికి మరణము వచ్చినప్పుడు, వారి మీదికి దేవుని ఉగ్రత వచ్చినప్పుడు ఆ రోజున వారు ఎంత మొరపెట్టినా వారి మొర ఎంత మాత్రము ఆయన వినడు. వినకపోగా వీళ్ళు మొరపెడుతూ ఉంటే ఆయన అంటాడు, నవ్వుతూ ఉంటాడు. మరి తన ప్రజలైన దేవుని దాసులు, సంఘములో ఉన్న ఎత్తులు అందరూ యేసు ప్రభు వారిని నమ్ముకోనండమ్మా, నమ్ముకోనండి అయ్యా, నమ్ముకోనండి అయ్యా అంటే అపహాసం చేశారుగా. సువార్తని అడ్డుకోవాలని చూశారుగా. సువార్త ప్రకటింపబడుతున్నప్పటికీ, దేవుని ప్రజలు చెబుతున్నప్పటికీ దేవుని ఉగ్రత ఉంది, ఆ మహా ఉగ్రతలోకి ఎవరు రాకూడదని, అందరి పేర్లు జీవగ్రంథమందు రాయబడాలని, మరి ఆయన రక్తములో కడగబడిన వారి సైతము మరలా పోయి లోక సంబంధులతో లోకముతో ఏకీబైకీగా ఉన్నవారు లారా మీరు కూడా సరిచేయబడాలి. అందుకే ఆయన క్రీస్తుకి వెలపటం ఉన్న వారి కోసమును క్రీస్తులో ఉన్నవారు సరిచేయబడటానికి ఆయన రాక వాయిదా వేసుకున్నాడని మరి రెండో పేతురు పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనము తొమ్మిదవ వచనం ప్రకారముగా మనకి సాక్ష్యం ఇవ్వబడుతూ ఉంది. అలాగనే అపహాసము చేస్తున్న వారు మొరపెట్టినప్పుడు వారిని కూడా నేను అపహాసం చేస్తానన్నాడు. మరి సామెతల గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై రెండో వచనం ప్రకారముగా ఆయన మిమ్మల్ని అపహాసం చేస్తాడట, అపహసిస్తాడట, ఆయన కూడా నవ్వుతాడట. నేను ఈ మాటలు ఎందుకు చెప్తున్నాను అంటే, ఈ ఆత్మీయ పోరాటము ఉన్నది ఎందుకో తెలుసా? ఆత్మీయ స్థితిలో దిగజారిపోయి ఆత్మీయ స్థితిలో మరి అప్పుడే పుట్టిన పిల్లగాడు జారి పడుతూ ఉంటాడు. వాడికై వాడు నిలదొక్కుకోవటానికి చాలా టైం పడుతుంది. అలాగే బాప్తిసం పొందిన వాడు అప్పుడే పుట్టిన వాడితో సమానం కనుక మరి పడుతున్నవాడు తిరిగి లేకుండా ఉంటాడా? లేపబడతాడు, లేచి నిలదొక్కుంటాడు. ప్రతిదానికి ఒక సమయము గలదని ప్రసంగి గ్రంథము మూడో అధ్యాయములో రాయబడి ఉన్నది. అలాగనే నీ యొక్క ఆత్మీయ జీవితము కుదుట పట్టడానికి, పరిపక్వానికి పరిపక్వం చెందటానికి ఒక టైం కలదు. కనుక నీవు క్రీస్తు యేసునందు మాత్రమే నీ మనసు నిలిపి ఆయన మీద నీ దృష్టిని ఉంచి నీవు ఆయన వైపు చూస్తూ మార్గములో నీ యొక్క ప్రయాణమంతటిలో కూడా ఆయన చిత్తము పట్ల, ఆయన పట్ల ఇదిగో ఆయన చిత్తము కోసము నీవు ఎదురు చూసినట్లయితే తప్పకుండా నువ్వు జారి పడినా తిరిగి లేపబడతావు. అలాగనే క్రీస్తుకు ఎలపటం ఉన్నవారు లారా, మీరు ఇంకనూ ఈ భూమి మీద ఉండగానే సరిచేయబడాలి. మీ జీవితాలు సరిచేయబడాలి. మీ కొరకు ప్రాణం పెట్టిన వాడు, మీకోసము రక్తమును చిందించిన వాడు, మీకోసము రక్త ప్రోక్షణ చేసిన వాడు ఎవరో గమనించండి. నేను ప్రకటిస్తున్న ప్రభువుని యేసుక్రీస్తు వారు అన్నాడు. ఏమన్నాడు తెలుసా? మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనములో అంటాడు, నేను మీతో చెప్పునదేమనగా ఒక స్త్రీని మోహపు చూపు చూస్తేనే ఆ క్షణమే ఆమెతో పాపం చేశారు, జాగ్రత్తగా ఉండండి అనని పరిశుద్ధత గురించి తెలియజేసిన వ్యక్తి ఎవరయ్యా అంటే ప్రభువని యేసుక్రీస్తు వారు. ఈయన దైవ కుమారుడు కాదా? ఈయన దేవుడు కాదా? ఒక దేవునికే కదా ఈ లక్షణం ఉండేది. మనుషుడి లక్షణం ఎలాగ ఉంటుంది? మనుషుని యొక్క నైజం ఎలాగ ఉంటుంది? మనుషునికి స్వాభావికంగా బాలులో బాలు బాలుడిలో ఉండే ఆ స్వాభావికమైన మూలత్వము పుట్టిద్ది. చిన్న పిల్లవాడిలో స్వాభావికం కలిగిన ఆ మూలత్వము ఎవరు చెబితే రాదు. మానవునిలో ఆ పాప స్వభావము జన్మతో జన్మతానే వాళ్ళలో సంక్రమించింది. మానవుని యొక్క పుట్టుక పాపములో నుండే వచ్చినది కాబట్టి వానికి ఎవరు కూడా పక్కన వారు తెలియజేయరు. ఎందుకంటే మానవుడు పాప స్వభావంలోనే వచ్చాడు కాబట్టి మానవుణ్ణి మరి ఆ యొక్క పాప స్వభావం నుండి విడిపించటానికే, విడుదల కలిగించటానికే భగవంతుడే రావాల్సి వచ్చింది. మరి భవిష్య మహాపురాణం అంటుంది చూడండి. భవిష్య మహాపురాణము కామ క్రోధ లోభ మోహ మలమచ్చరనే వాటిని ఈ దురి లక్షణాలని దురి గుణాలని జయించిన వాడు దేవుడు. దీనిలోనిది దేనికైనాను బానిసైన వాడు మానవుడే గాని మనిషే గాని దేవుడు కాదట. మరి యేసు ప్రభు వారు అన్నాడు, నాలో పాపమున్నదని ఎవరు ఆరోపిస్తారు? యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము నలభై ఆరో వచనములు అంటాడు, నడి రోడ్లో నిలబడి నాయందు పాపమున్నదని ఎవరు స్థాపిస్తారు, రాండి సవాలు అని చెప్పి సవాలు విసిరాడు. ఎవరు? యేసు ప్రభు వారు. మరి భవిష్య మహాపురాణము సాక్ష్యం ఇస్తుంది ఏమని? కామ క్రోధ లోభ మోహ మనమచ్చరలేమి ఈ దురిగుణాలు దురి లక్షణాలు, ఆరు దురిగుణాలు ఉన్నవారు దేవుడు అనబడరు. దేవుడు అంటానికి అర్హత లేనివారు, దేవుడు అంటానికి యోగ్యులు కాదు. యోగ్యులైన వాడు, అర్హులైన వాడు, పాపాన్ని జయించిన వాడు, మనుషులందరి పాపములను క్షమించిన వాడు, మనుషులందరి కోసము ఆయనే వచ్చి బలైన వాడు ఎవరో తెలుసా? నేను ప్రకటిస్తున్న ప్రభువుని యేసుక్రీస్తు వారు. నా ప్రభువే దైవ కుమారుడు, నా ప్రభువే సృష్టికర్త అని ఇందు మూలముగా ఈ యొక్క ఆత్మీయ పోరాటములో మీకు తెలియజేస్తుంది. ఏందయ్యా అంటే మీరు భూమి మీద ఉండగానే సరిచేయబడింది. ఇర్మియా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము నాలుగో వచనములో ఇలాగ రాయబడి ఉంది. ఏమంటాడు తెలుసా? ఒకసారి మనుషుడు జారి పడతాడు, తిరిగి లేవకుండా ఉంటాడా? అలాగనే ఈ యొక్క ఆత్మీయ జీవితంలో అనేక రకాలైన పరిస్థితులు వస్తాయి, అనేక రకాలైన ఒడిదుడుకులు వస్తాయి. వాటన్నిటి నుంచి మీరు విడుదల పొందులాగున మనము కలిగి ఉన్న నామము ఏకనామమైన యేసు నామమును మీద ఆధారపడినట్లయితే మీ అందరికీ మోక్షము లభిస్తుంది, మోక్షము సిద్ధిస్తుంది. అంత మాత్రమే గాక మరి కరుణాకు సుగుణ, రాధా మనోహరదాసు, బోకర లలిత కుమార్, ఇంకా చాలా మంది, శనజీరి స్వామి కావచ్చు, మీ అందరికీ మోక్షము లభించాలి అంటే, పరలోక రాజ్యము చేరాలి అంటే ముఖ్యముగా మీ పేర్లన్నీ జీవగ్రంథమందు రాయబడాలి.